1975 భారత ప్రజాస్వామ్యానికి ఒక చీకటి అధ్యాయం. ఒక రోజు కాదు, ఒక నిర్ణయం కాదు, ఒక నాశనానికి ఆరంభం. 1971లో గడిచిన లోక్సభ ఎన్నికల్లో నియమాలను ఉల్లంఘించినట్టుగా అలహాబాద్ హైకోర్టు ఆమె గెలుపుని చట్ట వ్యతిరేకంగా తీర్పిచ్చింది. ఆమె ఇందిరాగాంధీ పదవి కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఆమె మాత్రం నాడు రాజీనామా చేయలేదు. ఎమర్జెన్సీని ప్రకటించింది. ఆర్టికల్ 352 దేశ భద్రత నియంత్రణ పేరుతో ఎమర్జెన్సీని విధించింది. పత్రికలు మూగబోయాయి. రచనలు సెన్సార్ల భయంతో మూగబోయాయి. ఒక మాట స్వేచ్ఛను తాళం వేసింది. రేడియో, ఆకాశవాణి కూడా ప్రభుత్వం చెప్పినదే మాత్రమే ప్రసారం చేసింది. ఒకవైపు దోపిడీ, మరోవైపు నిశ్శబ్దం. కానీ ప్రజలు ఆగలేదు. జయప్రకాష్ నారాయణ నాయకత్వంలో సంపూర్ణ క్రాంతి. విద్యార్థులు, యువకులు, రైతులు, దేశమంతా ఒకటైంది. 21 మార్చి 1971 emergency ముగిసింది. ఎన్నికలు జరిగాయి. ప్రజలు తమ ఓటుతో తీర్పునిచ్చారు. ఇందిరాగాంధీ పార్టీని ఘోరంగా ఓడించాడు. జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. మొదటిసారి కాంగ్రెస్ తప్ప ఎవరైనా భారతదేశాన్ని పాలించిన రోజు ప్రజలు తీర్పు ఇచ్చారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఒకసారి ఫాలో కాండి. జై హింద్.